విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మన జీవితంలో చేస్తున్నటువంటి మేళ్లను అనుక్షణం మనం గుర్తుపెట్టుకోవాలి. అనుక్షణం baba యొక్క మేలును గుర్తుపెట్టుకోవడం వల్ల ఆయన లేనటువంటి జీవితము లేదు అనేటువంటి సత్యాన్ని మనము నిత్యం గ్రహిస్తూ ఉంటాం. ఈరోజు baba పైన ఆధారపడ్డటువంటి వాళ్లకు బాబాయే సర్వస్వం. చాలామంది జీవితాలు baba లేకపోతే ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉండేటివో ఊహించుకోవడానికే చాలా భయానకంగా ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో మనస్సు ఒక చోట నిలవడం అనేటువంటిది చాలా అరుదు. కేవలము సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్లకు మాత్రమే మనస్సు ఒకే వద్ద నిల్చుని ఉంటుంది. అందుకనే ఈరోజు మనం అదృష్టవంతులం. మన మనస్సు, ఆలోచనలు, మన తపన అంతా కూడా baba చరణాల వద్ద నిలిచి ఉన్నదంటే ఇంతకు మించినటువంటి అదృష్టం కలియుగంలో ఇంకొకటి లేదు. ఎందుకంటే కలియుగంలో మానవుడి యొక్క నైజం ఎలా ఉంటుందంటే, అప్పటికప్పుడు ఎక్కడో టెంపరీగా ప్రయోజనాన్ని పొందాలి, అక్కడ ప్రయోజనాన్ని పొందిన తర్వాత మరొక చోటుకు వెళ్ళాలి, అక్కడ ప్రయోజనాన్ని పొందాలి అనేటువంటి నైజంతో ఉంటుంది మనిషి బుద్ధి. కానీ సద్గురువును ఆశ్రయించిన తర్వాత సద్గురువు నుంచి మనము మరలి వెళ్ళిపోలేం. ఎందుకంటే సద్గురువు ఒక భక్తుడికి ఒక అనుగ్రహం ఇచ్చి పక్కకు తప్పుకునేటువంటి దైవం కాదు. సద్గురువు ఎప్పుడూ ఎల్లవేళలా నీ జీవిత పర్యంతము నీకు అనుగ్రహాన్ని అందిస్తూనే ఉంటాడు. మనము అనేక పురాణ ఇతిహాసాల్లో మనం చదువుతాం, భక్తుడు భగవంతుని కోసము కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చినటువంటి భగవంతుడు వచ్చి ఆ సద్భక్తుడికి వరాన్ని అనుగ్రహిస్తాడు. ఆ వరము జీవిత పర్యంతంలో ఒకటే, ఇంకా ఆ తర్వాత మరెప్పుడూ కూడా ఆ భక్తుడు భగవంతుని నుంచి మరొక వరాన్ని పొందేటువంటి అవకాశం లేకుండా ఉండేది. అంతేకాదు, భగవంతుడు ప్రసన్నమై ఇచ్చినటువంటి వరానికి అది ఎలా ఉపయోగించాలి, దుర్వినియోగం చేస్తే ఎటువంటి దుష్ప్రయోజనాలు ఉంటాయి, ఆ వరం నువ్వు నేను చెప్పినటువంటి దానికి విరుద్ధంగా నువ్వు ప్రవర్తిస్తే అది ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ఆ వరం నువ్వు ఏ విధంగా కోల్పోతావు అనేటువంటిది కూడా భగవంతుడు భక్తుడికి ముందే చెప్తాడు.
కానీ కలియుగంలో మనం ఆశ్రయించినటువంటి పరమాత్మ ఆయనకు వరాలు ఇవ్వడమే తప్ప ఇచ్చేటువంటివి కండిషన్స్తో కూడినటువంటివి ఆయన ఇవ్వరు. ఎలా ఉండాలనేటువంటిది మన బుద్ధి మన విజ్ఞతను బట్టే మనం వ్యవహరించాలి తప్ప baba మనకు ఏ కండిషన్స్ ఏ ఆంక్షలు పెట్టడు అనుగ్రహించేటువంటి ముందు. ఒకవేళ ఆ అనుగ్రహాన్ని మనం దుర్వినియోగం చేస్తున్నా సరే ఆ దుర్వినియోగం అవుతున్నటువంటి విషయం నీకు చెప్పి సరైనటువంటి మార్గంలో పెడతాడు తప్ప శిక్ష అనేటువంటిది ఇక్కడ ఉండదు. అందుకనే ఈరోజు కలియుగంలో సద్గురువు యొక్క మార్గము చాలా విశేషమైనటువంటిది. baba అందరి భక్తులకు ఒకే రకమైనటువంటి బోధ చేస్తాడు. అందరినీ ప్రేమించు, అందరినీ సమానంగా చూడు, నీ తోటి వాడికి నువ్వు ఎదుగుతున్నటువంటి క్రమంలో నీ తోటి వాడికి కావలసినటువంటి సహాయాన్ని చెయ్యి, ఎవరినీ కూడా నువ్వు తిరస్కరించవద్దు, అందరినీ ఆదరించు అనేటువంటి ఈ నాలుగు మాటలు మాత్రమే చెప్తాడు. మనకెంత పెద్ద అనుగ్రహం ఇచ్చినా ఎంత చిన్న వరాన్ని ఇచ్చినా సరే వీటిని మాత్రమే పాటించమని చెప్తాడు. ఒకవేళ మనకు అనుగ్రహం దక్కుతున్నటువంటి క్రమంలో, అనుగ్రహాన్ని అనుభవిస్తున్నటువంటి తరుణంలో వీటిని విస్మరించినా సరే ఆయన కేవలము చిరునవ్వుతో మనల్ని చూస్తాడు తప్ప baba ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు, సద్మార్గంలో దాన్ని ఉపయోగించుకుంటే పుణ్యాన్ని సంపాదించుకుంటావు, దాన్ని దుర్వినియోగం చేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ నువ్వు అనుభవించాల్సినటువంటిది మరుజన్మలో అనుభవిస్తావు, ఈ జనన మరణాల చక్రంలో తిరిగి నలుగుతూనే ఉంటావు అనేటువంటి వాస్తవాన్ని మాత్రం మనం తెలుసుకోవాలి. అందుకనే baba మనకు అందరికీ అవకాశాన్ని ఇచ్చి చూస్తాడు. ఎవరైతే ఆ అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారో వారు ధన్యులవుతారు. baba అనుగ్రహం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా వ్యవహరిస్తే వాళ్ళు వినాశనానికి గురవుతారు. ఈ జన్మలో ఇప్పటికిప్పుడు అది కనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మరుజన్మలో నువ్వు ఏ జన్మ ఎత్తుతావో ఆ జన్మలో నువ్వు ఖచ్చితంగా దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి సద్గురువు మార్గంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకు దక్కినటువంటి అనుగ్రహాన్ని మనము సద్వినియోగం చేసుకుంటున్నామా? baba చెప్పినట్టు ఆ అనుగ్రహాన్ని అనుభవించేటప్పుడు baba చెప్పిన దాంట్లో ఏమైనా సరే మనం ఆచరిస్తున్నామా అనేటువంటిది ఖచ్చితంగా మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇందుకు సంబంధించి మీకు ఒక సంఘటన చెప్తాను. ముంబైలో 1945-50 మధ్య కాలంలో ఒక పేరు మోసినటువంటి స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్ బ్రోకర్ ఉండేటువంటి వారు.
10 సంవత్సరాల క్రితము ఒక చిన్న షాపు తీసుకొని కేవలం ఒక 10-15 మంది క్లయింట్లతోటి ఆ షేర్ బ్రోకింగ్ వ్యవహారము నడిపిస్తుండేటువంటి వాడు. కంపెనీలకు రకరకాలైనటువంటి పనులు చేసి పెడుతుండేటువంటి వారు. షేర్ మార్కెట్లో కంపెనీల లావాదేవీలు చూడడం, షేర్లు అమ్మడం, ఇదంతా చూస్తుండేటువంటి వారు. ఒక స్నేహితుడు వచ్చి చెప్తాడు, నువ్వు సద్గురు అయినటువంటి శ్రీ సాయిబాబాను నమ్ముకో, ఈ ముంబై పట్టణంలో చాలామంది ఆయన నమ్ముకొని బాగుపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు, ఆయన అనుగ్రహము చాలా తేలిగ్గా దొరుకుతుంది అని చెప్తారు. అప్పటి నుంచి ఇంట్లో baba చిత్రపటం పెట్టుకొని ప్రతిరోజు నియమంగా బాబాకు పూజ చేసేటువంటి వారు. baba అనుగ్రహము ఆ సేటుకు దక్కింది. చిన్నగా ఉన్నటువంటి కార్యాలయాన్ని పెద్ద కార్యాలయంగా చేశారు. పాత కార్యాలయం స్థానంలో baba పేరు మీద సద్గురు కన్సల్టెన్సీ అనేటువంటి పేరును పెట్టుకొని వ్యాపారాన్ని వృద్ధి చేసుకున్నాడు. 50 మంది ఉన్నటువంటి క్లయింట్లు కాస్త 500 మందికి పెరిగారు. విపరీతమైనటువంటి కమిషను, ఆదాయము ఇదంతా కూడా పెరిగింది. ప్రతిరోజు బాబాను ఆరాధించేటువంటి వాడు, బాబాకు పూజ చేయకుండా కార్యాలయానికి వచ్చేటువంటి వాడు కాదు. కార్యాలయంలో baba చిత్రపటానికి పూజ చేయకుండా వ్యాపారాన్ని ప్రారంభించేటువంటి వారు కాదు. ఆ విధంగా ఆ వ్యాపారము దినదినాభివృద్ధి చెందుతుంది. భార్య ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తు చేసేది, మనము ఇంత ఎదగడానికి కారణము మనం నమ్ముకున్నటువంటి సద్గురువు, సద్గురువుతో పాటు నమ్మకమైనటువంటి మన ఉద్యోగులు కూడా మనం ఎదుగుతున్నప్పుడు వాళ్ళను కూడా మనతో పాటు ఒక మెట్టు పైకెక్కించాలి. ఈ ఒక్కదాన్ని నువ్వు మర్చిపోతున్నావు, రోజు బాబాకు పూజ చేస్తున్నావు, ప్రసాదం పెడుతున్నావు, అంత బాగానే ఉంది. baba కూడా అందుకు అనుగుణంగానే మన వ్యాపారాన్ని వృద్ధిలోకి ప్రతిరోజు దినదినాభివృద్ధి చేస్తూనే ఉన్నాడు. కానీ మనల్ని నమ్ముకొని ఒక 20-20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారి యోగక్షేమాలు కూడా చూడాలి, అప్పుడే baba సంతోషపడతాడు. అందువల్ల వాళ్ళ సంక్షేమం కోసం మనం ఏదో ఒకటి చేద్దాము అనంటే ఆ పెద్ద మనిషి భార్యకి చెప్పినటువంటి సమాధానం, ఎవడికైతే అదృష్టం ఉంటుందో వాడికే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఈరోజు మనకు అదృష్టం ఉంది, ఆ అనుగ్రహం మనకు దక్కింది. అదృష్టం లేనటువంటి వాళ్ళను, దురదృష్టవంతులను మనం ఎంత పైకి లాగినా సరే వాళ్ళు అక్కడే ఉంటారు. వాళ్ళు కర్మలు అనుభవించేటువంటి స్థితిలో ఉన్నారు. నిజంగానే వాళ్లకు కూడా అదృష్టం ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం వాళ్ళకు కూడా కలగాలి కదా. నా దగ్గర 20 సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి వాడు పనిచేస్తున్నట్టే ఎందుకు ఉండాలి? వాడికి కూడా ఏదో ఒక భగవంతుని అనుగ్రహం దక్కి వాడు సేట్ అయిపోవచ్చు కదా అని చెప్పి సమాధానం చెప్తాడు. భర్త స్వభావాన్ని తెలిసినటువంటి భార్య ఏమీ అనకుండా చెప్పాల్సింది చెప్పి వదిలేస్తుంది. ఒకరోజు 18 సంవత్సరాలుగా గుమాస్తాగా తన వద్ద పనిచేస్తున్నటువంటి వ్యక్తి వచ్చి ఒక సహాయాన్ని కోరుతాడు ఆ సేట్ను.
అయ్యా, నా కొడుకు SSLC అయిపోయింది, 10వ తరగతి అయిపోయింది, నా కొడుకును చార్టెడ్ అకౌంటెంట్ చేయాలనుకుంటున్నాను. ఆ చార్టెడ్ అకౌంటెంట్ చదవడానికి కొంత ఫీజు ఆ వ్యవహారం ఉంటుంది, మీరు కొంత సహాయం చేసి దాన్ని నా జీతంలో మినహాయించుకుంటే మా కుటుంబం బాగుపడుతుంది అని అంటాడు. నీ కొడుకు చార్టెడ్ అకౌంటెంట్ కావాలంటే ఎంతో కష్టపడాలి. ముంబైలో అనేక మంది చార్టెడ్ అకౌంటెంట్లు ఉన్నారు, బాగా సంపన్న కుటుంబాలకు చెందినటువంటి వారు, డబ్బు ఉంది కాబట్టి ఆ డబ్బు పెట్టి చదివించారు. నీ కొడుకుకు ఈ సంవత్సరం సహాయం చేస్తే వచ్చే సంవత్సరం ఎవడు చేస్తాడు? కాబట్టి అవన్నీ మానుకోమని చెప్పు, చిన్న వయసులోనే 16 ఏళ్ల వయసు కదా, రమ్మని వచ్చి కూర్చోమని చెప్పు, నీ కింద పని నేర్పించు, వాణ్ణి కూడా గుమాస్తాన్ చేస్తాను నేను, 6 నెలలు తిరిగిన తర్వాత జీతం కూడా ఇస్తాను పని నేర్చుకుంటే అని అంటాడు. దాంతో ఆ ఉద్యోగి చాలా మానసికమైనటువంటి వేదనకు లోనవుతాడు. ఇది తెలిసినటువంటి ఆ సేటు భార్య అతన్ని ఇంటికి పిలిపించుకొని ఆ పిల్లవాడికి కావలసినటువంటి చదువుకు కావలసినటువంటి డబ్బు సహాయాన్ని భర్తకు తెలియకుండా చేస్తుంది. 5 సంవత్సరాలు గడుస్తాయి. అబ్బాయి చార్టెడ్ అకౌంటెంట్ కోర్సు పూర్తి చేస్తాడు. తర్వాత గవర్నమెంట్ పరీక్షలో నెగ్గి అదే ముంబై స్టాక్ ఎక్స్చేంజ్లో నోడల్ ఆఫీసర్గా ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. నోడల్ ఆఫీసర్ దగ్గరికి ఖచ్చితంగా షేర్ రిజిస్ట్రేషన్స్ కోసం కానీ, కంపెనీ వ్యవహారాల కోసం కానీ, వీటన్నింటికీ కూడా నోడల్ ఆఫీసర్నే ప్రతి స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకరు సంప్రదించాల్సి ఉంటుంది. ఈ సేటుకు కూడా తప్పదు, ఖచ్చితంగా వెళ్ళి నోడల్ ఆఫీసర్ని కలవాలి. అందరూ చెప్పుకుంటారనమాట, పలానా బ్రోకింగ్ ఆఫీస్లో గుమస్తాగా పనిచేసేటువంటి వారి కొడుకే నోడల్ ఆఫీసర్గా ఇక్కడ అపాయింట్ అయ్యారు అని చెప్పి చెప్పి అందరూ కూడా చాలామంది సంతోషిస్తారు. కానీ ఈ సేటుకు మాత్రం మనసులో ఒక ఆందోళన, అబ్బాయి చదువుకుంటా అంటే డబ్బు ఇవ్వనన్నాను, ఎప్పుడు ఎలా ఫేస్ చేయాలి అబ్బాయిని అని చెప్పి వెళ్ళి ఒకరోజు కలవడానికి వెళ్తాడు. ఆ సేటును చూసిన తర్వాత ఆ అబ్బాయి తన సీట్లో నుంచి లేచి నమస్కారం చేసి వారికి సీటు చూపెట్టి తను కూర్చుంటాడు. ఆ సేటుకు తల కొట్టేసినట్టు అవుతుంది. ఈ అబ్బాయికి తండ్రి చెప్పకుండా ఉంటాడా నేను సహాయం చేయనని చెప్పి, అయినా సరే ఎంత మర్యాదగా ఎంత సంస్కారంగా నన్ను లోపలికి పిలిచి కూర్చోబెట్టారు. అంతకుముందు అనేక మంది వెళ్తే కనీసం సీట్లో నుంచి కూడా లేవనటువంటి ఆయన నాకు ఎదురు నడుచుకుంటూ వచ్చి నన్ను సీట్లో కూర్చోబెట్టారు. నేను ఎంత పొరపాటు చేశాను, ఎంత మూర్ఖంగా ఆలోచించానని చెప్పి పాతవన్నీ కూడా రిమైండ్ అవుతుంటాయి. రిమైండ్ అవుతుంటే ఆ అబ్బాయి చెప్తాడు, అయ్యా మీరు చేసినటువంటి సహాయం వల్లనే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. అమ్మగారు నాకు ప్రతి సంవత్సరం కట్టాల్సినటువంటి ఫీజు కట్టారు. మా నాన్న నాతో వచ్చి చెప్పారు, సేటన్నాడు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే అందరికీ అదృష్టం దక్కుతుందని చెప్పి, ఒకరోజు మీ కార్యాలయానికి వచ్చినప్పుడు మీరు పూజ చేస్తుండగా ఆ సాయిబాబాను చూశాను. సాయిబాబా ఒక్కరికి అదృష్టాన్ని ఇవ్వరు, నాకు కూడా ఇస్తారనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నేను చార్టెడ్ అకౌంటెంట్ కోర్స్ చేస్తున్నప్పుడు ప్రతిరోజు నిత్యనియమంగా ఆయన లీలలు ఉన్నటువంటి sai సచ్చరితను చదివాను. నేను ఒక సాధారణమైనటువంటి విద్యార్థిని, కానీ బాబా అనుగ్రహం వల్ల చార్టెడ్ అకౌంటెంట్లో అసాధారణమైనటువంటి మార్కులను సంపాదించాను. ఆ తర్వాత ఆయన ఇచ్చినటువంటి అదృష్టం వల్ల ఈ కుర్చీలో కూర్చోగలిగాను అని చెప్తే ఆ సేటుకు మనస్సు కకలావికలమైపోతుంది. అప్పుడు భార్య దగ్గరికి పోయి చెప్తాడు, నేను ఎంత మూర్ఖంగా ఆలోచించాను, నేను అనుకున్నాను సద్గురు యొక్క అనుగ్రహము అది కొంతమందికే ఉంటుందని. ఎస్, కొంతమందికి ఇస్తాడు అనుగ్రహం. ఆ సద్గురువు మన ఇంట్లో దీపాన్ని వెలిగించినప్పుడు ఆ మనకు దొరికినటువంటి ఆ దీపం అనేటువంటి వరంతో అనుగ్రహంతో మరికొన్ని దీపాలను వెలిగించాలనేటువంటి విజ్ఞత లేకుండా పోయింది. బాబా అనుగ్రహము అదృష్టము ఎంత ఇస్తే ఏం లాభము, ఆ మనకిచ్చినటువంటి అదృష్టాన్ని మనం అనుభవించడంతో పాటు నలుగురికి పంచినప్పుడే కదా ఆ అనుగ్రహానికి అర్థం అనేటువంటిది అర్థమైందని చెప్పి అప్పటి నుంచి తన వద్ద పనిచేసేటువంటి అందరి గుమాస్తాల అందరి స్టాఫ్ పిల్లల్ని ప్రతి ఏటా వాళ్ళకు కావలసినటువంటి ఫీజుల్ని తను కట్టేటువంటి వారు. అంటే బాబా ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని కేవలము మన వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల కోసం మాత్రమే కాదు, చాతనైతే వీలైతే ఆ అనుగ్రహాన్ని అందరికీ పంచడానికి ప్రయత్నం చేయాలి. అందరికీ పంచినప్పుడే అది బాబా మనకిచ్చినటువంటి అనుగ్రహము సఫలీకృతమవుతుంది, దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. నేను గతంలో కూడా ఒకసారి మా ఇంగ్లీష్ మాస్టర్ ప్రసాదరావు గారి గురించి చెప్పాను. ఆయన యొక్క ఆలోచన ఎలా ఉండేదంటే, ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు, కానీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక 7-8 మంది మగపిల్లలు ఉండేటువంటి వారు. తను చెప్పేటువంటి జూనియర్ కాలేజీలో ఎవరైతే విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు వాళ్ళకు ఇంగ్లీషు అంత త్వరగా వచ్చేది కాదు, గ్రామర్. ప్రత్యేకంగా కాలేజీ అయిపోయిన తర్వాత వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా ఇంటి వరండాలో ట్యూషన్ చెప్పేటువంటి వాడు. అందుకోసము ఆయన ప్రత్యేకంగా నేను చూసినటువంటి 10-15 సంవత్సరాలు ఆ ఇల్లు మారలేదు. ఎందుకంటే ముందు మంచి వరండా ఉంది. ఆ వరండాలో తను ఆ పిల్లలందరికీ కూడా ఇంగ్లీష్ గ్రామర్ ప్రతిరోజు చెప్పేటువంటి వాడు.
చాలా సునాయాసంగా ప్రశ్నకు సమాధానాన్ని ఎలా రాయాలి అని చెప్పి నాంటెల్లో ఉన్నటువంటి దాన్ని, నాంటెల్ చాలా విస్తారంగా ఉండేది, దాన్ని ఒక 5-6 బంచులుగా పేర్చి ఇగో పలానా ప్రతి ఆన్సర్ కూడా తిప్పి తిప్పి అడుగుతారు, తిప్పి అడిగినటువంటి దాంట్లో మీరు కన్ఫ్యూజ్ కావద్దు, మీకు అడిగినటువంటి ప్రశ్నలో దేన్నైతే అడుగుతారో ఆ సారం ఉన్నటువంటి దాన్ని మీరు రాసేయండి అని చెప్పి చెప్పేటువంటి వాడు, చాలా ఈజీగా ఎక్కించేటువంటి వాడు. ఒకరోజు నేను అడిగాను, సార్ మీతో పాటు కాలేజీలో ఒక 10-15 మంది లెక్చరర్లు ఉన్నారు కదా, వాళ్లకు లేని కేర్ మీకెందుకు అని అంటాడు. అరే నాకు ఇద్దరు బిడ్డలు అనిల్, కొడుకులు లేరు, నా ఇంట్లో ఇట్లా పిల్లలు తిరుగుతూ ఉంటే వీళ్ళందరూ నా బిడ్డలే కదా అని చెప్పి ఆనందపడిపోతాను. ఇంకొకటి గుర్తుపెట్టుకుంటాను నేను ఎప్పుడూ కూడా, మాచర్లలో ఒక మారుమూల ప్రాంతము, మెట్ట ప్రాంతము, పంటలు కూడా సరిగ్గా పండవు. అటువంటి ప్రాంతంలో నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను. నేను చదువుకునేటువంటి సమయంలో నాకు విద్య చెప్పినటువంటి మాస్టర్లు ఎంత కేర్ తీసుకునేటువంటి వాళ్ళు నేను అనుభవించాను. నాగార్జున యూనివర్సిటీలో చదువుకున్నటువంటి నేను ఏదో స్కూల్ మాస్టర్గా మాచర్లలోనో లేకపోతే ఎక్కడ రెంటచింతలోనో ఎక్కడో చిన్న స్కూల్లో పనిచేద్దామనుకున్నాను. కానీ నాకు చదువు చెప్పినటువంటి మాస్టారు, అరే హైదరాబాద్ వెళ్ళు, ఫలానా కాలేజీలో లెక్చరర్ అవసరము, ప్రస్తుతం ఎంత ఇస్తే అంత తీసుకో, భవిష్యత్తు బాగుంటుందన్నాడు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నేను కేవలము 2 దుప్పట్లు తీసుకొని 4 జతలు తీసుకొని హైదరాబాద్ వచ్చాను. ఇదే కాలేజీలో 10 సంవత్సరాలు చేశాను. నా అదృష్టం, baba ఇచ్చినటువంటి అనుగ్రహం నాకు, నేను చేరినటువంటి 10 ఏళ్లలోనే కాలేజీకు ఎయిడెడ్ అఫిలియేషన్ వచ్చింది, ఎయిడెడ్ కాలేజీగా మారింది. ఈరోజు నాకు గవర్నమెంట్ జీతం వస్తుంది. ఇది నేను ఊహించినటువంటిది కాదు, ఇది baba నాకు ఇచ్చినటువంటి అనుగ్రహము. ఆ అనుగ్రహాన్ని అందరికీ పంచినప్పుడే కదా నాకు వచ్చేటువంటి జీతంతో నేను, నా ఇద్దరు బిడ్డలు, నా భార్య సుఖంగా ఉండడం ఇది కాదు కదా. baba నాకు ఇచ్చినటువంటి అదృష్టం. అసలు నాకు అర్హతే లేదు, ఇక్కడికి వచ్చేటువంటి స్తోమతే లేదు, ఆ ధైర్యమే లేదు, నాకు హైదరాబాదులో ఎవ్వడూ తెలియదు. baba నాకు ఇంత మంచి ఉద్యోగాన్ని ఇప్పించాడంటే దాన్ని మరి నేను సద్వినియోగం చేసుకోవాలి కదా. ఈ మాట నాకు అప్పుడు చాలా బాగా నచ్చింది. భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే మనము మన కుటుంబం బాగుపడడం కాదు, ఆ అనుగ్రహం ద్వారా మనం ఇతరులకు ఏమైనా చెయ్యగలుగుతామా అనేటువంటి ఆలోచన ఎంత గొప్పది అనేటువంటిది నాకు అనిపించింది. చాలామంది చాలా విమర్శలు చేసేటువంటి వారు. సారు పిల్లల దగ్గర డబ్బులు తీసుకొని ట్యూషన్ చెప్తున్నాడు, ఇది చాలా తప్పు అది ఇది అని చెప్పి చాలామంది అనేటువంటి వాళ్ళు. కానీ ఆయన డబ్బు తీసుకోవడం అనేటువంటి విషయం నాకు అక్కడికి వెళ్ళినటువంటి పిల్లలకు మాత్రమే తెలుసు. ఎందుకు సార్ కేవలం ఒక 10 మందిని 5 మందికే చెప్తున్నాడు, మిగతా వాళ్ళకి ఎందుకు చెప్పట్లేదు అని కూడా ప్రశ్న వచ్చేది. అప్పుడు సార్ చెప్పేవాడు, వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళరా, వాళ్ళకు హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళు, వాళ్ళకు వీళ్ళకంటే భాష ఎక్కువ వచ్చు, వాళ్ళు కూడా వీళ్ళతో పాటు జతైతే వీళ్ళకి ఆత్మన్యూన్యతా భావన కలుగుతుంది. చాలామంది నా దగ్గరికి వచ్చి 1000 రూపాయలు ఇస్తాం చెప్పమని చెప్పారు సబ్జెక్టు, నేను చెప్పనని చెప్పాను, ఎందుకంటే వీళ్ళ భవిష్యత్తు నాకు ముఖ్యము, నేను ఎక్కడి నుంచి వచ్చాను వీళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళే అని చెప్పి అటువంటి గొప్ప స్పృహను కలిగి ఉండేటువంటి వారు. అంటే భగవంతుడు మనకిచ్చినటువంటి అనుగ్రహాన్ని ఎట్లా సద్వినియోగపరచుకోవాలనేటువంటిది ఇటువంటి వాళ్ళందరినీ చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. మనకు కూడా baba ఇచ్చినటువంటి అనుగ్రహం ఏదైనా ఉంటే దాని ద్వారా 10 మందికి మనం ఏమైనా పరోపకారం చేయగలుగుతామా? పరోపకారం చేయడం వల్ల baba సంతోషిస్తాడు, వీడిని ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని సద్వినియోగపరుస్తున్నాడు అని చెప్పి ఇంకా మన జీవితానికి కావలసినటువంటి గొప్ప అనుగ్రహాలను, మన జీవితం సార్థకం చేసుకోవడానికి కావలసినటువంటి మార్గాలను baba మనకిస్తాడు. baba హృదయం ఎటువంటిదంటే ఎవరు వెళ్ళి baba ముందు కొంగు చాచి అడిగినా సరే వారికి ఏది కావాలో దాన్ని అనుగ్రహిస్తాడు. ఒక అమ్మాయికి పెళ్ళయ్యి 8 సంవత్సరాలు అవుతున్నా సరే పిల్లలు పుట్టలేదు. దానికి సంబంధించి 5 సంవత్సరాల వరకు వారు ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే కొంత ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఉండడం వల్ల ఆ ట్రీట్మెంట్కి కూడా వెళ్ళలే. కానీ ఆ అమ్మాయి అనుకుంది, ఇక్కడ కాదు నేను షిరిడీకి వెళ్ళాలి, వెళ్ళి baba ముందు కొంగు చాచి baba ని అడగాలి నాకు బిడ్డల్ని ఇవ్వమని చెప్పి షిరిడీకి వెళ్తుంది. రోజు వెళ్ళి baba ముందు నిల్చొని baba నే తదేకంగా చూస్తూ ఉంటే అసలు ఎక్కడ ఆ కన్నీరు దాగి ఉందో తెలియదు కానీ జలపాతంలా ప్రవహిస్తూనే ఉందట. షిరిడీ యాత్ర ముగించుకొని హైదరాబాద్కు వచ్చి తనకు ఏ ట్రీట్మెంట్ అయితే కావాలో ఆ ట్రీట్మెంట్ కోసము డాక్టర్ను సంప్రదిస్తుంది. విషయం ఏమిటంటే అమ్మాయి ఇంతకుముందే టెస్ట్ చేయించుకున్నప్పుడు గర్భసంచిలో చిన్న కణితి లాంటిది ఉంది, దానిని ఆపరేషన్ ద్వారా తీసివేయాలి, ఫస్ట్ అది మీరు తీయించుకుంటే పిల్లలకు సంబంధించినటువంటి మెడికేషన్ను ప్రారంభించవచ్చు అని చెప్తారు. షిరిడి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ని సంప్రదిస్తారు. సంప్రదించినప్పుడు డాక్టర్ మరొకసారి స్కానింగ్ చేసి ఆ స్కానింగ్ రిపోర్ట్ చూసి ఆశ్చర్యపోతాడు. అమ్మా, నువ్వు ఇంతకుముందు చేసుకున్నటువంటి స్కానింగ్లో ఉన్నటువంటి కణతి పరిణామము చాలా చిన్నదిగా ఉంది ఇప్పుడు ఇంకా, కాబట్టి కొన్ని మెడిసిన్స్ వాడి చూద్దాము, ఆ కణతి పోయిందనుకో ఇక నీకు సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆ విధంగా మందులు వాడినటువంటి 3 నెలలకు ఆ కణితి పూర్తిగా తొలగిపోతుంది. ఆ తర్వాత పిల్లలకు పుట్టడానికి కావలసినటువంటి ట్రీట్మెంట్ను డాక్టర్లు ప్రారంభిస్తారు.
సంవత్సర కాలంలోనే ఆ పిల్లకు పండంటి కొడుకు పుడతాడు. అంటే ఎంత గొప్ప మిరాకిల్సో చూడండి. అక్కడ baba ముందు వెళ్ళి ఆమె కార్చినటువంటి ఆనంద బాష్పాలు, వాటి యొక్క అర్థం ఏమిటంటే తన కడుపులో ఉన్నటువంటి ఆ కణతి పూర్తిగా కన్నీటి రూపంలో బయటకు వచ్చేసిందేమో, అందుకనే దాని సైజు తగ్గిపోయింది. ఇక క్రమక్రమంగా ఆ కణితి పూర్తిగా తొలగిపోయింది. సంతానానికి సంబంధించినటువంటి సమస్య పోయింది. baba అనుగ్రహంతో బిడ్డ పుట్టింది. కాబట్టి baba మనకిచ్చేటువంటి అనుగ్రహాన్ని మనము అర్థం చేసుకోవాలి. దాన్ని అనుభవించడం మాత్రమే కాదు, అర్థం చేసుకోవాలి. నాకు baba ఈ మంచి ఉద్యోగాన్ని ఎందుకు ఇచ్చాడు, లేకపోతే baba నాకు నా వ్యాపారాన్ని ఎందుకు వృద్ధి చేయించాడు, లేకపోతే baba నాకు ఎందుకు ఈ ఫలానాది ఇచ్చాడు, దానివల్ల నేను మాత్రమే ప్రయోజనం పొందడం కాదు, ఇతరులకు కూడా నేనేమైనా దోహదపడతానా అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మనం ఆలోచించాలి. కాబట్టి baba అనుగ్రహాన్ని పొందడమే కాదు, ఆ అనుగ్రహాన్ని పరోపకారానికి కూడా ఎలా వినియోగించాలనేటువంటిది కూడా మనం తెలుసుకొని అటువంటి విజ్ఞతను మనం సంపాదించాలి. అప్పుడే baba మార్గంలో మనం ఒక ఉన్నతమైనటువంటి మార్గంలో ఉన్నట్టు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.